నేను దానా మిల్లు నడుపుతున్నాను. ముందు దానా రేటు ఎక్కువగా ఉన్నది. మేము వహిస్తున్న మహిళగా గౌరవంగా ఉంది.
In collaboration with Heifer, we trained farmers and entrepreneurs regarding poultry diseases, vaccination and also feed management to get good profits.
The initiative has trained by improving access to animal health services, disease control, improved management, improved nutrition, and improved marketing of livestock and livestock products. Heifer helps families gain economic security through entrepreneurial activities, also known as IGAs.
పెద్దవడుగూరు మహిళా సంఘంలో నేను కేవలం చేరిన తర్వాత నేను పెద్దవడుగూరు మండలంలో ఉండే షెడ్యూల్ కాటికి వెళ్ళి కోళ్ళకి ఆరోగ్యం చూసుకొని దానికి ఆరోగ్యం బాగాలంటే టీకాలు వేసి నేను వాళ్ళ
కావాలనుకుంటాను. దాని మీద చర్చ జరిగిన తర్వాత మేము ఈ ఈస్ట్ గోదావరి జిల్లాలో ప్రధానంగా ఇప్పుడు మీరు చూశారు, మనకు రంపచోడవరం ప్రాంతంలో ఈ బ్యాక్ యార్డ్ పౌల్ట్రీని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత అనంతపురంలో క్లైమేట్ ఫ్రెండ్లీ అగ్రికల్చర్ అని మీరు చూశారు కొన్ని ఆ వీడియోలో. ఇవి ఈ రెండు జిల్లాల్లో స్టార్ట్ చేశాము. స్టార్ట్ చేసిన తర్వాత బ్యాక్ యార్డ్ పౌల్ట్రీలో చాలా చక్కటి రిజల్ట్స్ వచ్చాయి. ఆల్మోస్ట్ నేను అనుకోవడం 5,000 beneficiaries are there. So అక్కడ మనకు అంతమందికి మనకు బెనిఫిట్ వచ్చింది. సో దానిని why not we scale to other places అని చెప్పేసి నేను వారిని కోరడం అయింది. కోరడం అయితే వారు మళ్ళీ ఈసారి ప్లాన్ చేసినప్పుడు మరి కర్నూలు జిల్లా వెనుకబడిన జిల్లా, దాన్ని ఇంక్లూడ్ చేయండి అంటే లాస్ట్ ఇయర్ మనము కర్నూలు జిల్లాని ఇంక్లూడ్ ఫ్యామిలీస్ని 1000 కంటే ఎక్కువ మనం ఓన్లీ ఇంటెండెడ్ ఒక 1000 ఫ్యామిలీస్ ముందుగా స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఆయన మరి ఈరోజు ఇక్కడ లాంచ్ చేద్దామని ఈ ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది. మరి దీంట్లో మీరు చూస్తున్నారు, మనము సర్ప్లో లాస్ట్ 1.5-2 ఇయర్స్లో మనం చేసుకున్న వాటిలో ముఖ్యంగా జీవనోపాధి కల్పించడంలో మనము ఒకే మనం సర్ప్ సంస్థ నుంచి బ్యాంక్ లింకేజ్ అనే ధోరణిలో వెళ్తే మనకు సక్సెస్ రాదు. ఎందుకంటే మనం ఓన్లీ రుణాల వరకు మనం ఒక మహిళకు మీరు ఈ వ్యాపారం చేయండి, ఆర్ మీ ఈ విధమైన చిన్న ఒక యూనిట్ పెట్టుకోండి, దీనికి కావాల్సింది మీకు ఎంత లోను, సరే స్త్రీనిధి నుంచి ఇస్తాము, బ్యాంకు నుంచి ఇప్పిస్తాము అంటే అక్కడితో మనకు ఎండ్ కాదు. సక్సెస్ అనేది ఎప్పుడు వస్తా ఉందంటే మనం ఈ సక్సెస్ని అలాంటి పర్సువేషన్లో అంటే ఇదే ధ్యేయంతో ఉన్న పనిచేస్తున్న డిపార్ట్మెంట్స్, ఇదే ధ్యేయంతో కలిసి పనిచేస్తున్న మన సంస్థలు అందరినీ మనము తెలుసు ఎవరెవరు చేస్తున్నారు దీంట్లో అని చెప్పేసి వాళ్ళతో పాటు మనం కలిసి చేస్తే, అంటే దాన్నే ఇంగ్లీష్లో కన్వర్జెన్స్ అంటారు. కన్వర్జెన్స్ చేస్తే మనకు చాలా చక్కటి రిజల్ట్స్ వస్తుంది. ఇప్పుడు నేను అనుకోవడం ఒక 2 years back PMEGP అంటే మన వాళ్ళకు సర్పులో చాలా మందికి తెలియదు. ఈరోజు PMEGP ద్వారా మనం ఎంతో మందికి ఉపాధి కల్పిస్తున్నాం. అంటే దాంట్లో ఏం చేస్తున్నాం, బ్యాంకు ద్వారా మనము రుణం ఇప్పిస్తున్నాము. PMEGP ఏదైతే డైరెక్ట్ ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ నుంచి ఇంప్లిమెంట్ అవుతుందో 35% సబ్సిడీ అక్కడి నుంచి ఇస్తున్నాం. మళ్ళీ కొన్ని మనకు వాటితో పాటు వచ్చి కెపాసిటీ బిల్డింగ్ చేస్తున్నాం. దాంతో యూనిట్ అనేది సస్టైనబిలిటీ ఉంటుంది. లేకపోతే మనం ఏదైతే ఆదాయం వనరులు ఏదో కల్పించామనుకుంటే, ఇంతకుముందు సుభాష్ గారు అంటున్నారు, మనకు ఆ కోళ్ళు ఒక చోటు ఉంటే మనకు దానికి దానా కావాలి అని, లేదంటే ఒక చోట దానికి షెడ్ లేకపోతే ఏం జరుగుతాయి, ఇలాంటివన్నీ అనేది. సో ఇవి వాటన్నిటిని ఆలోచిస్తూ చేసి అందరూ కలిసి చేస్తే, అంటే ఈ వేరియస్ ఎంతో మంది సక్సెస్ స్టోరీస్ వచ్చాయి. 500 600 తయారు చేసే సంస్థ వారు ఏదైతే మనకు వాళ్ళు సార్ చాలా ఎక్కువ ఉన్నాయి, మేము ఇంత పెద్ద బుక్ వస్తుంది అన్నారు. మొత్తము మాకు ఒక 50 నుంచి 100 వరకు సక్సెస్ స్టోరీస్ కావాలి. దానికి చక్కగా అంటే అది ఓన్లీ ఫర్ అందరికీ మోటివేషనల్గా ఉండాలి, మహిళలకు ఇటు అధికారులకు అందరికి కూడా మోటివేషన్గా ఉండాలి అని చెప్తే దాన్ని డాక్యుమెంట్ చేసి నేను రిలీజ్ చేయడం జరిగింది. మీ ఇక్కడ కూడా జిల్లా కూడా నేను కాపీలు వాళ్ళు తీసుకుని రావడం జరిగింది. సో అవన్నీ కూడా ఏంటంటే మనకు ఎన్నో మనకు సక్సెస్ స్టోరీస్. సో దీంట్లో మనము మేడంతో కలిసి పనిచేసాము. సంథింగ్ లైక్ మనకు కన్వర్జెన్స్లో అంటే అందరూ కలిసి మనం పేదరికాన్ని నిర్మూలించాలనుకుంటే మనం దాన్ని సక్సెస్ కాదు. మనం ఒకటే జస్ట్ బ్యాంక్ రుణం ఇప్పించామంటే మళ్ళీ ట్రైనింగ్ ఇవ్వకుండా అది సక్సెస్ కాదు. అలాగే ఇప్పుడు మన అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ మనం లైఫ్ స్టాక్లో వాళ్ళ సపోర్ట్ తీసుకుంటా ఉన్నాం. అలాగే ఫిషరీస్ డిపార్ట్మెంట్ మనం సుంకేసుల దగ్గర మంచి యూనిట్ పెట్టినప్పుడు JD fisheries was very active, ఎంతో వాళ్ళ సబ్సిడీని తీసుకున్నాం. సో ఈ విధంగా మనం తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు హీఫర్ ఇంటర్నేషనల్ వారి యొక్క మనకి ఏవైతే వాళ్ళ దగ్గర నుంచి వచ్చే మనకు అడిషనల్ ఇన్పుట్స్, అడిషనల్ సపోర్ట్ తీసుకొని మన మహిళకు మనము ఒక మంచి వయబుల్ ప్రాజెక్ట్ అంటే ఏదైతే సో వాళ్ళందరూ ఏంటంటే మనకు ఇన్పుట్స్ ఇచ్చే ఫార్మర్ దగ్గర నుంచి చివరి దాకా. సో మీరు అందరూ కూడా అందుకనే ఆల్వేస్ ఇక్కడ అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా మీ మీ దీంట్లో ఆలోచించండి, ఎక్కడ మనకు బెనిఫిట్ బెస్ట్ వస్తుంది, ఎవరి దగ్గర నుంచి వస్తుంది, వెదర్ వేరే మన డిపార్ట్మెంట్ నుంచా, వేరే మా స్కీమ్ నుంచా, లేదా ఎవరైనా ఎన్జిఓస్ దీంట్లో ఉన్నారా, దీంట్లో ఎవరైనా సంస్థ వాళ్ళు పనిచేస్తారా, అందరు సపోర్ట్ తీసుకుంటే కానీ మనం SERP should act as a fulcrum. మన చుట్టూ వీళ్ళందరి సహకారంతో మనము మన యొక్క ఏదైతే ఆబ్జెక్ట్ ఉందో పేదరిక నిర్మూలన అనేది అప్పుడే మనం సాధించగలం. మన మహిళలకు మనం సరైన మనం జీవనోపాధి కల్పించగలం.
ఎందుకంటే ఎన్నో స్కీమ్స్ ఈరోజు మనం 30,000 crores bank linkage. So అది అందుకని చెప్పేసి ఈ మన ప్రయత్నం అంతా మనం అందరం కలిసి చేయాల్సింది ఏమంటే, మహిళలకు అమ్మ మీకు వస్తున్న దాంట్లో మీరు కొంత మీకు ఉపయోగించుకోండి, మిగతాది మీ యొక్క ఆదాయాన్ని పెంచుకోండి. ఆదాయం పెరిగితే మన కుటుంబానికి మనకు మంచి ఒక ఆనందదాయకమైన జీవితం, సంతోషంగా ఉండగలరు. వారికి ఆరోగ్యానికి కావాల్సిన ఖర్చులు, వాళ్ళ విద్య, వాళ్ళ పిల్లలకు విద్య, ఇవన్నీ కూడా అదనపు ఆదాయం. సో ఇవన్నీ మీరు చేయగలరని కొత్త కొత్త రకాల మనకు స్కీమ్స్ ఆ బుక్లో మీరు చూస్తే అసలు మా సక్సెస్ స్టోరీస్లో నాకు ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే మొన్న నేను మహిళా మార్టు ఓపెనింగ్ అని నన్ను అక్కడ పిలిచారు వైజాగ్లో. అక్కడికి వెళ్తే నేను ఆ మహిళా మార్ట్లో ఈ డ్రై ఫిష్ అని పెట్టారు. Then మొన్న నేను వెళ్ళి చూస్తే అక్కడ మా భీమునిపట్నమో ఎక్కడో ఆ ప్లేస్లో ఈ డ్రై ఫిష్ ఉంది, నీట్గా ప్యాక్ చేసి మనకు మహిళా మార్ట్లో ఉంది. ఏంటిది అని చూస్తే ఫిష్ కనిపిస్తూ ఉంది, నీట్గా డ్రైగా ఉంది, చాలా నీట్గా ఉంది. నేను తీసుకొని ఎక్కడి నుంచి తీసుకొని వచ్చారు ఇది అంటే మన మహిళలే తయారు చేస్తున్నారు సార్, PMFMEలో she a beneficiary అని చెప్పి ఆమె వచ్చి చెప్పింది. నేను ఏమ్మా ఇది ఎట్లా ఎండబెట్టారు అంటే, ఇప్పుడు అట్లా దీని మీద కాదు సార్, మనకు మిషన్స్ వచ్చాయి, మీరే 3 లక్షల లోన్ ఇచ్చారు నాకు PMFMEలో అని చెప్పి I wanted to stay back and see the machine. అది కూడా సక్సెస్ స్టోరీలో డాక్యుమెంట్ చేశాం దీంట్లో. అంటే ఇప్పుడు ఎంత నీట్గా ఉందంటే అది తీసుకెళ్తే నేను మా మిస్సెస్ కూడా చాలా అరే ఇదేంటి చాలా బాగుంది ప్యాకింగ్ అంటే సైకలాజికల్గా మనిషికి ఆహార పదార్థాల్లో మన మహిళలు ఎప్పటి నుంచో చేస్తున్నారు. మన మహిళలు అప్పడాలు, పికిల్స్ చాలా రోజుల నుంచి సంవత్సరాల తరబడి చేస్తున్నారు. కానీ వాటిని చక్కటి రీతిలో ప్రజెంటేషన్ చేస్తే దాని యొక్క మైండ్ సైకలాజికల్గా కొనేవాడిది కన్స్యూమర్, వినియోగదారుడు ఈ రోజుల్లో ఏమైపోయాడు, మొబైల్లో చూసి అన్ని ఎక్కడెక్కడో చూసి ఇదవుతున్నారు. సో అలాంటివన్నీ కూడా మనం చేయగలం. మన మహిళలు చిన్న ఒక తడికనపల్లిలోనే కాదు, పాణ్యంలోనే కాదు, మొత్తము అమెరికా కూడా అమ్మగలిగే కెపాసిటీ ఉన్నవాళ్ళు, వాళ్ళకి ఆ కెపాసిటీని మనం గుర్తించి దానికి సరైన రీతిలో గైడెన్స్ ఇవ్వాలి. దానికి ఇక్కడ కూర్చున్న అన్ని డిపార్ట్మెంట్స్ ఎవరున్నారు, ఇట్లాంటి వాళ్ళు మనకు సోషల్ ఎంటర్ప్రైజ్ ఆర్గనైజేషన్స్ వీళ్ళంతా they are dedicated. వాళ్ళని మనము ఏ విధంగా యూజ్ చేసుకుంటాం అనేది వాళ్ళను నేను లేదు లేదు మీరు అక్కడ కాదు మన కర్నూలులో కూడా కావాలి అంటే ఆయన వచ్చి స్వయంగా చూశాడు. లాస్ట్ ఇయర్ వెల్దుర్తి దగ్గర చూశాడు, ఆదోని ఏరియాస్ తిరిగాడు. He was convinced, yes మీరు ఏదైతే చెప్తున్నారో రంపచోడవరంలో ట్రైబల్స్ ఉన్నారు, అక్కడ పేదరికం ఉంది, మీ కర్నూలులోనూ ఉంది అని కన్విన్స్ అయ్యి ఇప్పుడు that organization has come. So ఈ విధంగా మనమంతా కలిసి ఐడియాస్ అన్ని షేర్ చేసుకొని ఎక్కడెక్కడ మనకు ఇది ఉందో, మీరు ఏదో మీటింగ్లో కలెక్టర్ గారి ఆఫీస్కి వచ్చి అటెండ్ అవుతున్నారు, మీకు తెలుస్తా ఉంది ఈ స్కీమ్ ఉందని, మీ పీడీ గారు వింటారు, అక్కడితో వదిలేయకూడదు. ఇది మన మహిళలకు యూజ్ చేస్తే ఎట్లా ఉంటుంది. ఇప్పుడు జిల్లా సమాఖ్య అధ్యక్షురాలు ఇక్కడ ఉన్నారు, ఆవిడ ఇవాళ ఇక్కడ తెలుసుకున్నది వెళ్ళేసి వాళ్ళ మహిళలందరికీ మరి జిల్లాలో చెప్పాలి.
చెప్పి వాళ్ళ వాళ్ళ ఛానల్ ద్వారా ఇది this way we can succeed. మనం ఏదైతే పేదరికం ఉందో దాన్ని తగ్గించడానికి ఇవాళ కూడా ఫస్ట్ స్లైడ్ మీరు గమనించారు లేదో, ఈయన వేసిన దాంట్లో మనం యూజువల్గా ఒకటి రెండు స్లైడ్స్ టైటిల్స్ చూడము. సో ఈయన టైటిల్లో first title 19.28% poverty in India అని రాశారు, రూరల్ ఏరియాస్లో. అంటే ఇంకా మనకు 100లో 20% దాకా ఇంకా పేదరికంలోనే ఉన్నారు అనేది పెట్టారు. సో వాళ్ళు కమిటెడ్గా వాళ్ళు వాళ్ళ తరఫున కొన్ని సపోర్ట్స్ మనకి ఇస్తారు. ఇప్పుడు ఈ మహిళలు ఇక్కడ ఉన్నారు, ఈ మహిళలందరూ కేవ్స్ అని వాళ్ళకు మన మహిళలకే ఆమె ఎస్హెచ్జి ఉమెన్ అని చెప్పింది, ఉద్యోగం కూడా వస్తుంది. 20,000 దాకా మరి శాలరీ వాళ్ళకి. ఇప్పుడు బ్యాక్యార్డ్ పౌల్ట్రీ ఒక 100 యూనిట్లు పెడితే మనకు ఖచ్చితంగా ఒకరు ఉండాలి, 100 యూనిట్స్కి ఒకరు. సో అట్లా ఆ విధంగా సో ఎంప్లాయ్మెంట్ కూడా ఉంటుంది. అందులో వీళ్ళ కాన్సెప్ట్ చూడండి, నేను ఫస్ట్ చెప్పినప్పుడు make a difference to the society and SERP is an organization which can do it, and all these people sitting here from different departments, they can help you in that. They also do some మన మహిళలకి మనం చేయొచ్చు. ఈ విధంగా మీరందరూ కూడా కలిసి పనిచేయండి.